అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారు పండగ? నేనైతే బాగా చేసుకున్నాను. తీసిన వీడియోలన్నీ ఎప్పుడు పోస్ట్ చేద్దామని 1000 కళ్ళతో చూస్తున్నాను. అసలు అమ్మ వాళ్ళ ఊర్లో అసలు సిగ్నలే లేదు. సో మా తోటికోడలు నేను ఫుల్గా ముందు రోజు భోగి మంటకు కావాల్సిన అన్నీ రెడీ చేసుకున్నాము. క్లీనింగ్ అంతా చేసుకుని పడుకునేసరికి 11 అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ 3కి లేచాను. తెల్లవారు నిద్ర లేపడం వల్ల మా పాప ఏడుస్తూనే ఉంది. పాపకి స్నానం చేసి మేము కూడా స్నానాలు చేసి అన్నీ అయిపోయి కిందకు వచ్చి భోగిమంట వేసుకున్నాము. మార్నింగ్ అయిపోయింది, 4కి లేచాం. కానీ తోటికోడలు వాళ్ళ పిల్లలు మేము ఫుల్ ఎంజాయ్ చేసాం. భోగిమంట అయితే అంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది.
ఇది చూడండి, వీడు ఇంక ఏదన్నా వేసేస్తాడు.
వాడు వాళ్ళ బాబాయ్ చెప్పినట్టు అన్నీ చేస్తున్నాడు. భోగిమంట లాస్ట్ అయ్యే వరకు అక్కడే ఉన్నాము. మా తోటికోడలు నేను చాలా కష్టపడ్డాం ఆ భోగిమంట షేప్ రావడానికి. అదంతా అయిపోయినాక మీదకి వచ్చి దీపం పెట్టుకోవడానికి అనేసి అన్నీ రెడీ చేసుకున్నాం. ప్రసాదం ఏం చేయలేదు, ఫ్రూట్స్ పెట్టేశాను. ఇంకా నాకు లేట్ అయిపోతుంది ఊరు వెళ్ళడానికి. మా ఊర్లో చేశారు. అబ్బబ్బబ్బా, నాకు పుట్టి 25 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికొచ్చి ఎప్పుడూ అలా చేయలేదు. ప్రతి సంవత్సరం భోగి ముందు రోజే వెళ్ళేదాన్ని, కానీ ఈ సంవత్సరం వెళ్ళలేదు. వెళ్ళలేదనేమో బాగా చేశారు ఈ సంవత్సరం. ఊరు ఊరు కదిలింది మొత్తం ఈ పండక్కి. ప్రతి ఒక్కరూ వచ్చారు, చిన్న పెద్ద అందరూ కూడా బాగా చేశారు. నేను మిస్ అయిపోయాను, అయ్యా అనవసరంగా మిస్ అయిపోయానే అనుకున్నాను ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ నుంచి ఖచ్చితంగా వెళ్ళిపోతాను, మరిన్ని వీడియోలు మంచిగా తీస్తాను ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నుంచి. ఈ సంవత్సరం ఎలాగో అయిపోయింది. ఆ కుండ కానీ ఆ భోగి మంట కానీ మొత్తం చాలా అంటే చాలా బాగా చేశారు. అక్కడే ప్రసాదం గట్రా చేశారనమాట. మార్నింగే తెల్లవారు 1 2 o'clock లేచారంట మొత్తం అందరూ. సరే సర్లేండి, చాలా బాగా చేశారు. మా రామాలయంలోకి వెళ్దాం ఇప్పుడైతే. మా రాముల వారిని చూసేయండి, అందరూ దండం పెట్టుకోండి. ప్రతి ఊర్లో చేస్తున్నారు కానీ ఈ ఇయర్ మా ఊర్లో ఫస్ట్ టైం కనుక చిన్న నుంచి పెద్ద వరకు అందరూ ప్రతి ఒక్కరూ సహకరించారు. చాలా అంటే చాలా బాగా చేశారు. అన్న సంతర్పణ పెట్టారు. ధనుర్మాసం మొత్తం ఫుల్గా ప్రతిరోజు 3 గంటలకు తెల్లవారు 3 గంటలకు లేచి మా అమ్మ వాళ్ళందరూ, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళందరూ చిడతలు వేస్తారు కదా, వాళ్ళందరూ కలిసి ప్రతి ఒక్కరింటికి చిడతలు వేయడానికి వెళ్ళి ధనుర్మాసం ఊరంతా తిరిగి వచ్చారనమాట. చాలా బాగా చేశారు. ఇంత మంచిగా జరుగుతుందని అసలు కలలో కూడా అనుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ మిస్ అవ్వకూడదు దేవుడి దయ ఉంటే. ఆ తెల్లవారుజామున ఆ పాటలు అవన్నీ ఊరు ఊగిపోయింది ఆ రోజు, భోగి రోజు.
ఒకవైపు ప్రసాదాలు, ఒకవైపు భజనలు, ఒకవైపు డాన్సులు. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగుందో. మా చెల్లి వాళ్ళు అందరూ పంపించారు నాకు మేము వీడియోస్ అన్నీని. సో నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను వెళ్ళేలా ఉంటే నేను కూడా డాన్స్ చేస్తాను అందరితో. అంటే చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరు పాటలు పాడుతూనే ఉన్నారు అసలు. పాపం ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా చిడతలు వేసే వాళ్ళందరూ, మా అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, వీళ్ళందరూ కూడా పాటలు పాడి పాడి గొంతులు పోయే చాలామంది. ధనుర్మాసం అంతే మొత్తం నెల మొత్తం పాడుకుంటూ వచ్చారు వాళ్ళు. చాలా అంటే చాలా బాగుంది. ఏంటంటే మా ఊర్లో ఎంతమంది కోడళ్ళు ఉన్నారా, ఎంతమంది అమ్మాయిలు ఉన్నారా, ఎంతమంది జనం ఉన్నారా అని ఇప్పుడు తెలిసింది ఈ వీడియో చూసి కొద్ది. అదే రియల్గా చూసినా ఉంటే ఇంకా బాగుంది. సాంగ్స్ వస్తాయి వినండి.
ప్రేమించు ప్రేమించు తారాను ప్రేమించు కీర్తించు కీర్తించు గురుదేవంతా కీర్తించు గురుదేవంతుని పాద కుంజల్లా నేను దేవ
కొమ్మ
శ్రీరామచంద్రుండకే.
శ్రీరామచంద్రుండకే.
యమమంగళము జయ.
రాములకు లోకాల తల్లిలకి మలరు సాయాది కలపండి లోకాల తల్లికి సత్యమ్మ తల్లికి. జై శ్రీరామ్. జయ హనుమాన్ జయ.
జయ హనుమాన్ జయ మారుతి మా మొరలో వినరావా.
జయ హనుమా జయ మారుతి మా మొరలే సీతమ్మ వెతికినావు. జయ హనుమా జయ మారుతి మా మొరలే వినరావా. జయ హనుమా జయ మారుతి మా మొరలే వినరావా. శ్రీరాముడు నిలిచినావు, శ్రీరాముడు మిగిలినావు. శ్రీరాముడు నిలిచినావు, శ్రీరాముడు దొంగగా మిగిలినావు. లంకలోని రావణుని బంధించెను, లంకలోని రావణుని బంధించెను. లంకలో వచ్చినావు. జయ హనుమా జయ మారుతి మా మొరలే వినరావా. జయ హనుమా జయ మారుతి మా మొరలే వినరావా. భీమవరం ఆంజనేయ సంగమందున దివ్యముగా నీవు నిలిచినావు. సంగమనే కాశీగా పాడవయ్యా.
జయ హనుమా జయ మారుతి మా మొరలే వినరావా. జయ హనుమా జయ మారుతి మా మొరలే వినరావా. ఏమైనా తప్పులుంటే మన్నించయ్యా. మేము చేసే మేలు కల్పనలోన ఏమైనా తప్పులుంటే మన్నించయ్యా.
చిన్న నుంచి పెద్ద వరకు రావడం అంటే ఇది ఈ పండక్కే. భోగి రోజు మాత్రమే వచ్చారు అందరూ. ఒకవైపు డాన్సులు, ఒకవైపు బాంబులు, ఫుల్ జోష్. భోగిమంట అంటించారు. ఆ హరిదాసు కూడా మా మాయ అవుతారనమాట తను. తన చేత వేయించారు వేషాలు అవన్నీని. మా చెల్లి వాళ్ళు కూడా అందరూ డాన్స్లు వేశారు ఫుల్గా. అవి కూడా మిస్ అయిపోయి వీడియోలు. నేను ఉండిలో ఉంటే ఇంకా బాగా తీసుకుందాను వీడియో. నేను వెళ్ళకపోయినా నాకు వీడియోస్ ఫొటోస్ అన్నీ పంపించారు, చాలామంది పంపించారు. Thank you so much. Next year నుంచి నేను వచ్చేస్తానులేండి ఈ వీడియోస్ అన్నీ తీసుకోవడానికి, నేనే దగ్గర ఉండి తీసుకుంటాను. ఎప్పుడో తెల్లవారు 3 గంటలకు స్టార్ట్ చేశారు, 2 గంటలకి మార్నింగ్ 7, 8 ఆ టైం వరకు కూడా ఇంకా భజనలు అవన్నీ చేస్తూనే ఉన్నారు. మా అమ్మ వాళ్ళకి అసలు పాపం గొంతన్నా రాలేదు. అసలు ముసలి వాళ్ళు కూడా రాలేని వాళ్ళు కూడా గుడి దగ్గరికి వచ్చారు. మా ఊర్లో ఎంతమంది కోడలు ఉంటారో మేము ఇప్పుడే చూసాం ఈ వీడియోలోనే. డాన్సులు మాత్రం ఇరక్కుమ్మేశారు, చిన్న పెద్ద లేదు అస్సలు. ఫుల్ అంటే ఫుల్ జోష్ వేసారు డాన్సులు. మా ధన వాళ్ళు రాలేకపోయారు, నేను ఉండి వెళ్ళలేకపోయాను. అదేంటో మేము వెళ్ళలేదనేసి ఏమో పండగ బాగా చేసుకున్నారు మా ఊరోళ్ళు. అక్కడ చేసిన ప్రసాదం అక్కడే అందరికీ పంచిపెట్టేశారంట, ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ తెల్లవారు. అంతా బాగా చేశారు, చాలా బాగా చేసుకున్నారు. ఫుల్ పాటలు ఇంకా అంతే, ఒకరు అయిపోయిన తర్వాత ఒకరు, ఇంకొకరు అయిపోయిన తర్వాత ఇంకొకరు, 1 by 1 1 by 1. Ladies అయిపోతే జెంట్స్, జెంట్స్ అయిపోతే లేడీస్. మళ్ళీ జెంట్స్ తిరుగుతూ ఉంటే లేడీస్ అందరూ చాలా అంటే చాలా బాగా జరుపుకున్నారు. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, ఈ వీడియోస్ అంతా పెడుతున్నాను. ఇంక ఇవన్నీ అయ్యేసరికి టైము 8:30 9 అయిపోయిందంట. నేను వెళ్ళదు కాబట్టి చెల్లి చెప్పింది. తర్వాత మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ ఫోటోలు తీసుకున్నారు. నేను మార్నింగ్ బయలుదేరే టైంకి 9:30 10 అయిపోయింది. మధ్యాహ్నం అన్న సంతర్పణ కదా ఊర్లో, ఇంకా అక్కడికి వెళ్ళిపోయి తినొచ్చు కదా అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. మా పాప పడుకుని పోయింది, ఫుల్ ఎండ, కానీ చల్లగానే ఉంది కాబట్టి వాతావరణం పర్వాలేదు.
హాయ్ చెప్పు అయితే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. ఏ నువ్వు ఫేస్, నువ్వు ఇన్స్టాలో చేస్తున్నావు కదా.
ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటున్నారు,
వీడియో చేస్తున్నావు కదా అనేసి. వదిలే. వెళ్ళు కూర్చో.
మేము తినేసరికి, మేము వెళ్ళేసరికి భోజనాలు సగం అయిపోయినాయి, ఇంకొక సగం మంది ఉన్నారనమాట. సో నేను ఏం పెట్టారు అవన్నీ చూపిద్దామనేసి రెడీ అవుతున్నాను. ఈలోపు మా వాళ్ళందరూ వచ్చారు, అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చారు.
ఊరి వెనక్కి వెళ్ళి కొంచెం నన్ను చూపించు.
చూస్తున్నాను ఒకటి ఒక్కొక్కటి ఏం పెట్టారు ఏంటనేసి.
ఇలా చూపించు చూపించు చూపించు.
ఏ దండుపాలెం బ్యాచ్ హాయ్ చెప్పండి.
ఈవినింగ్ భోగిపళ్ళు వేసాను అనమాట. దానికోసం తాంబూలంకి ఇవ్వడానికి అన్ని అరటిపళ్ళు అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కానీ అరటిపళ్ళు ముగ్గలేదు, పండలేదు, పచ్చివైనా పర్వాలేదు అని చెప్పి ఇచ్చేమంటే మా అమ్మ ఇచ్చింది. మేము ఒక మిస్టేక్ చేసాం ఏంటంటే వెనక నుంచి భోగిపళ్ళు వేసాం, అసలు అలా వేయకూడదండి. మళ్ళీ మా అమ్మ తిడితే మళ్ళీ ముందుకు వచ్చి నేను భోగిపళ్ళు వేసాను. మా ఆయన ఇంకా రాలేదులే.
ఏ నాకు చాక్లెట్ దొరికింది, అలా అయిపోయింది. ఇంకో దానా తీయడానికి వచ్చేసారు. హాయ్. ఇంకా రంగే
అందరికీ కొంచెం కొంచెం ఒక్కొక్కరు కొంచెం.
దానా వేసుకో అంతే.
అదే కాకుండా
ఏ గాంధీ
అదేదో విచిత్రంగా చూస్తుంది. రాట్లేమ్మా మమ్మీ.
చాక్లెటా తీసుకుంటే
కూడా ఒకటే కదా అందరూ ఎయ్యి. విని నీ వైపు ఎలా చూస్తుంది ఇప్పుడు పరిగెట్టచ్చు లాగేది పని.
అది వేస్తుంటే భయపడలేదు, నవ్వుకుంటుంది అది.
మీరు ఎలా అయినా ఏరుకోండి, పురం మీద లాక్కోండి.
మమ్మీ, అరే మమ్మీ, ఏయ్! ఇక్కడ ఇక్కడ మమ్మీ, మమ్మీ.
వాళ్ళందరూ భోగిపళ్ళు వేస్తుంటే ఎందుకు వేస్తున్నారో ఏంటి సౌండ్ వస్తుంది కదా ఒకసారి వేసినప్పుడు, ఆ సౌండ్కి నవ్వుకుంటుంది. ఎంతమంది ఒకేసారి నవ్వుతున్నప్పుడు అలా చూసుకుంటూ నవ్వుకుంటూ మురిసిపోతుంది. తర్వాత కొంతసేపు తర్వాత ఏడుస్తుంది. ఇంక అందరు లాగేస్తున్నారు ఆ రేగిపళ్ళు అవన్నీ పడతాయి కదా కింద, అవన్నీ తీసుకోవడానికి.
ఒకసారి అయ్యయ్యో లేచిపోయింది.
సర్లే అని చెప్పి నేను పక్కకి తీసుకున్నాను, అయినా సరే వదలలేదు ఇంకా వాళ్ళు.
పెద్ద మళ్ళీ తినాలి మొత్తం మంచం చుట్టూ, అందుకే బయట వేస్తాం. లాస్ట్ ఇయర్ ఇంటి లోపల పెట్టాం. అప్పుడు చెల్లి వాళ్ళ బాబుకి, మా బాబుకి, మా పాపకి మిస్ అయిపోయాడు. ఇప్పుడు వాడు ఎన్నో అనుకున్నాం కానీ అవ్వలేదు ఈ సంవత్సరం అసలు. లేదంటే ఈ వేరేలా ఉంది, చాలా చాలా బాగుంది, ఇంకా బాగా చేసుకుంది.
అందరూ ఇస్తారా? సోమి ఇస్తా.
ఇదిగో, ఇదిగో, చేసుకో. ఆగు, ఇంకా మళ్ళీ పద్మ పిల్లలు వస్తుంది, ఐదు పిల్లలు వస్తారు ఇంకా.
అంత లేదు.
ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయను.
పోలే వస్తారు చాలా. ఆ పోలే ఇస్తున్నామా వాయనం,
నేను వెళ్ళిపోతాను ఇంకా.
ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం. కాదు, రెడీగా ఉంది.
అతియాలు కోసేసి
వాయనం నీకు స్పెషల్ ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం, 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 ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం.
దాదా. తీసుకున్నానమ్మా వాయను. పుచ్చుకుంటున్నామా వాయను, పుచ్చుకుంటున్నామా వాయను.
లాస్ట్లో కొన్ని కొన్ని ఫొటోస్ అలా తీసుకొని మా పావని చేతి కూడా వాళ్ళ పిన్ని చేతి ఫొటోస్ బాగా తీయించుకుంది. దాని దగ్గరే ఉంది ఈ 5 డేస్ కూడా. పాపం మా చెల్లెల అబ్బాయి లేడు, మా చెల్లి లేదు, ఇంకా వాడు దాంతో ఒక్కదానే అలా టైంపాస్ చేసుకున్నారు వాళ్ళు. అలా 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 కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాను, ఎంజాయ్ చేసాం ఫుల్గా 5 డేస్ కూడా. ఒక లైక్ ఇచ్చేయండి వెళ్తూ వెళ్తూ. లాంగ్ వీడియో మొత్తం అందరూ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ రోజు ఈవినింగ్ నేను భోగిపళ్ళు అన్న వేసిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిందనమాట. తనతో ఒక పిక్ తీసుకున్నాను. ఏదో తింగర వీడియో తీసుకున్నా మా చెల్లి నేను. బాయ్ బాయ్, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ఛానల్కి.